హాయ్ అండి, ఈరోజు ఒక మంచి medicinal లీఫీ వెజిటబుల్తో మీ ముందుకు వచ్చేసాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఈ కనిపించే ఆకుకూర పేరు పులిచింతాకు. ఈ ఆకు రైనీ సీజన్లో వర్షం పడగానే మన garden లో కానీ ఎక్కడైనా ఖాళీ ప్లేస్లు ఉన్నప్పుడు కానీ ఎక్కడ పడితే అక్కడ ఒక వీడ్లాగా మన garden లోకి వచ్చేస్తుంది. కానీ మనం అది అంత యూజ్ చేయము అనుకుంటాం, కానీ చాలా మంచిదండి. దీనిలో రిచ్ విటమిన్ సి ఉంటుంది. మనం డైలీ విటమిన్ సి తీసుకుంటే చాలా health కి మంచిది. అలాగే ఈ ఆకు చాలా పుల్లగా ఉంటుంది. ప్లస్ మన గోంగూర ఎలా తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి ఇది కూడా. ఈ ఆకును చూస్తే ఒక హార్ట్ సింబల్ లాగా ఉంది చూడండి. ఈ ఆకు తింటే హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయంట. అలా ప్రకృతే మనకి ఇలా హార్ట్ సింబల్లో సృష్టించి మనకి పంపించింది. కానీ మనకి ఇలాంటివి ఎక్కువగా తెలియవు. చూడండి, హార్ట్ షేప్లో ఉంది కాబట్టి ఆకు ఇవి హార్ట్ ప్రాబ్లమ్స్ని చాలా త్వరగా దూరం చేస్తుందంట. అంతేకాకుండా యూరినరీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిస్తాయి. డైజెషన్కి చాలా మంచిదంట. ఇది మనం ఆకుకూరలాగా పప్పులో వాడుకోవచ్చు. చింతపండుకు బదులు ఈ పులిచింతాకుని కొంచెం మనం ఏ ఆకుకూరలైనా ఇది పెట్టుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా కండరాల బలానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళు ఈ ఆకును ఎక్కువగా తీసుకుంటే ఆ ప్రాబ్లం కూడా నుంచి తగ్గుతుంది. అలాగే మన శ్వాస సంబంధిత సమస్యల్ని కూడా దూరం చేస్తుంది. ముఖ్యంగా ఈ ఆకు రసాన్ని సైంధవ లవణంతో కలిపి మనం పులిపీర్లు ఉన్న చాట తరచుగా వ్రాస్తుంటే ఆ పులిపీర్లు అనేవి తగ్గిపోతాయంట. అంతేకాకుండా పైల్స్ ఉన్న వాళ్ళు ఈ ఆకు రసం వాడి అక్కడ యూజ్ చేసినట్లయితే తొందరగా రిలీఫ్ అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కడైనా ఉన్నట్లయితే ఈ ఆకుని తరచుగా ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం కూడా తగ్గిపోతుందంట. పుండ్లు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ ఆకు రసం రాస్తే త్వరగా తగ్గిపోతుంది. ఇంత మంచి medicinal వాల్యూస్ ఉన్న ఈ ఆకుకూరని మనం తప్పకుండా తరచూ అప్పుడప్పుడు కనిపించినప్పుడల్లా మనం యూజ్ చేసినట్లయితే చాలా health కి మంచిదండి. మీకు ఇంకా ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్తో త్వరలో మీ ముందుకు వస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Happy gardening.